Okay, thank you.
Bapatla జిల్లా హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ అసెంబ్లీలో అసెంబ్లీలో వైసీపీ అధినేత జగన్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బాలకృష్ణ ఫ్లెక్సీని తగలబెట్టారు బాపట్ల వైసీపీ దివ్యాంగుల రాష్ట్ర అధ్యక్షుడు చల్లా రామయ్య. ఫ్లెక్సీని తగలబెట్టిన సంఘటనపై పట్టణ సీఐ రాంబాబు చల్లా రామయ్యను పోలీస్ స్టేషన్కు తరలించారు. వివాదాస్పదమైన ఘటనలకు పాల్పడిన, రెచ్చగొట్టే ధోరణిలో వ్యవహరించిన, సోషల్ మీడియా ద్వారా విషప్రచారం చేసిన కఠిన చర్యలు తప్పవని సీఐ రాంబాబు హెచ్చరించారు.
నందమూరి బాలకృష్ణ ఆయన అసెంబ్లీలో గౌరవప్రదంగా మాజీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే, స్పీకర్గా ఉన్నప్పుడు టైంలోనే స్పీకర్గా ఉన్నప్పుడు టైంలోనే సార్ కాదు, Balakrishna down down, Nandamuri Balakrishna down down, Nandamuri Balakrishna down down. Nandamuri Balakrishna ఆయనకి గతంలోనే ఒక డాక్టర్లు ఇచ్చిన మెంటల్ సర్జరీ ఉన్నది. ఆయన ఎమ్మెల్యేగా అర్హుడు కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మన మూడు రోజుల క్రితము జరిగిన అసెంబ్లీలో ఆయన ఒక రౌడీ విధానాల్లో ఉండే వీధి రౌడీలు ఎలా ఉంటారో ఆ విధానంతో ఆయన ఒక కలజోడు పెట్టుకొని ఆయన ముందు కూడా ఆయన బ్రాందీ కూడా తాగి అసెంబ్లీకి వెళ్ళారని చెప్పి నాకు డౌట్గా ఉన్నది. తప్పకుండా అసెంబ్లీలో ఉన్న అధికారులు తప్పకుండా ఎమ్మెల్యే గారు బాలకృష్ణని తప్పకుండా పరీక్ష చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే బాలకృష్ణ, మీరు మాజీ ముఖ్యమంత్రి జగనన్న మీద మాట్లాడిన మాటలు మేము ఖండిస్తున్నాం. మీరు ఏమి తెలుసని మాట్లాడుతున్నారు? కావాలని అబద్ధాన్ని విమర్శలను ఈరోజు గౌరవ పదవిలో ఒక అసెంబ్లీలో మేము మాట్లాడిన మాటలు రాష్ట్రంలో ప్రజలంతా కూడా చూసిన పరిస్థితి. ఈరోజు బాలకృష్ణ మాటలను వెనక్కి తీసుకోవాలని మేము చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బాలకృష్ణ ఆ రోజు జగనన్న సినిమా యాక్టర్లకు డైరెక్టర్లకు ఎంతో గౌరవాన్ని దక్కిస్తే ఈరోజు బాలకృష్ణ కావాలని మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక సైకో ఆడు అని చెప్పి జగనన్నని మాట్లాడే విషయంలో బాలకృష్ణ మీకు ఖండిస్తున్నాం. వెంటనే చిరంజీవి గారు కూడా, గవర్నర్ చిరంజీవి గారు కూడా వెంటనే స్పందించి ఆ రోజు ఇచ్చిన జగనన్న ఆ ఇచ్చిన గౌరవం ఏమున్నదో చిరంజీవి గారు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, అలాగే డైరెక్టర్లు ఎవరు వచ్చారో వాళ్ళందరికీ ఇచ్చిన గౌరవం ఏంటో చిరంజీవి గారు కూడా వెంటనే స్పందించి వెంటనే ఆయన కూడా ఈ విషయాన్ని గతంలో జగనన్న ఇచ్చిన గౌరవం ఏంటనేది మీడియా మిత్రుల ద్వారా తెలియజేసినందుకు కూడా చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. బాలకృష్ణ మాటలను వెనక్కి తీసుకోవాలని, ఇంకొకసారి మా జగనన్న పట్ల సైకో అన్న ఓరే.